ఇన్సూరెన్స్ కంపెనీ వాడికి మేపే కంటే ఆ డబ్బులు వీళ్ళకే మేపితే, వీళ్ళకే ఫ్రీగా ఇచ్చేస్తే, అంటే పబ్లిక్కి రైతులకి చక్కగా ఇస్తే ఇక్కడ చక్కగా ఇది ఇది మేపడం అవ్వదు కదా, నిజాయితీగా వాళ్ళకి అందజేసినట్టు అవుతుంది.
అవును.
పైగా ప్రభుత్వానికి రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు మిగులుతున్నాయి ఏడాదికి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
దీన్ని తర్వాత ఇన్పుట్ సబ్సిడీల కింద కూడా ఇచ్చారు, వర్షాలు వచ్చినప్పుడు వరదలు వచ్చినటువంటి సందర్భంలో కూడా కేంద్రం ఇచ్చే డబ్బులు ఇది పెట్టేసుకుని చేసుకొచ్చారు. ఇది ఒక చక్కటి సిస్టంలోకి తెచ్చేశాడు, దాన్ని స్ట్రీమ్ లైన్ చేసేసాడు దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని తెలివైన వాళ్ళు అయితే ఈ ప్రభుత్వం ఇంకొంచెం మంచి చేసుకోవచ్చు, ఎందుకంటే కేంద్రంలో వీళ్ళదే ఉన్నారు కాబట్టి.
హ్మ్.
అవసరమైతే ఆ కేంద్రం డబ్బులు ఇట్లా మాకు ఇవ్వండి అని చెప్పి అడగచ్చు, లేదా వీళ్ళు నిజంగా ఇంకొక సంస్థను ఫ్లోట్ చేయొచ్చు, ఒక corporation, farmer disaster management farm company అనేది ఏదో పెట్టి ఏదో కార్పొరేషన్ల పేరుతో డబ్బులు బాగానే అప్పులు తీసుకుంటున్నారు కదా.
అవును. అవును. హ్మ్.
ఇవాళ ఆంధ్రజ్యోతి కూడా రాసింది కదా, కార్పొరేషన్తో డబ్బులు తీసుకోవడం చంద్రబాబు నాయుడు బిగిన్ చేసేటప్పుడు దాని పేరేంటది, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పసుపు కుంకుమ కోసం అలా డబ్బులు తీసుకోవడం అలవాటు అయ్యాక దాన్ని jagan పీక్ స్టేజ్కి తీసుకెళ్ళిపోయాడని రాధాకృష్ణ గారి పేపరే రాసింది ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ అట్లాంటి రాత అనేది తెలిసిపోతుంది అనమాట ఓపెన్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈ సిస్టంలో నడుస్తున్నప్పుడు ఒక ప్రాక్టికల్గా వచ్చేటప్పుడు ఈ jagan అది చేసుకొచ్చాడు దాన్ని.
అవును.
ఇప్పుడు ప్రభుత్వం దాన్ని ఏం చేయాలా, వీలైతే అది అలా మెయింటైన్ చేయి, లేదు మేము కూటమిలో ఉన్నాం ప్లస్ ఈ రిస్క్ అంతా మనకెందుకు అనుకుంటున్నాం, అప్పుడు ఏం చేయాలి, ప్రభుత్వం ఇన్సూరెన్స్ కట్టాలా, రాష్ట్ర ప్రభుత్వం ఇన్సూరెన్స్ రైతుతో కట్టించాలి.
అవును. హ్మ్. హ్మ్.
సచివాలయాలు ఉన్నాయి, ఆర్బీకేలు ఉన్నాయి కదా, పేరు మార్చి రైతు సేవా కేంద్రమే కదా పెట్టింది, నమోదు చేయించి అయ్యా రైతులు ఎవరు డబ్బులు కట్టద్దు, మీ డబ్బులు కూడా మేమే కడతాం, ప్రభుత్వం డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కడతాం, కేంద్రాన్ని కలిపితే ఇన్సూరెన్స్ అయిపోతుందని చెప్పాలి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.